కానీ మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో నా అవసరం రాజకీయ నాయకులు చాలా ఉంది, కానీ మీరు అంటున్నారు నాకు వాళ్ళ అవసరం నాకు లేదని చెప్తున్నారు.
అవును, అవసరం లేదని చెప్పంట్లా. నేను ఆర్టిస్ట్గా డబ్బింగ్లు చెప్పమంటే చెప్తాను.
సరే, రకరకాల మీరు వాయిస్లు చేస్తూ ఉంటారు, ఇమిటేట్ చేస్తూ ఉంటారు.
అవును.
ఫ్యాన్స్ అయితే ఇప్పుడు చూస్తున్నారుగా, చేతిలో మొబైల్ ఉంటే చెడు కూడా ఆడేస్తున్నారు.
అవును.
ఓకేనా? థ్రెట్ ఎలా ఉంది? కామెంట్స్ చూస్తుంటే ఎప్పుడన్నా బాధపడే సందర్భాలు ఉన్నాయా?
నాకు అలాంటి థ్రెడ్ కాల్స్ ఒకటి రాలేదు, వచ్చినా కూడా పిచ్చలు ఐడి చేసుకుంటా. అసలు నేను భయపడను, ఎందుకంటే నేను చెప్పేది వాస్తవాలు.
ఒక ఆర్టిస్ట్ మీకున్న టాలెంట్ మీరు చూపిస్తారు,
ఆర్టిస్ట్ నేను చేసుకున్నా అన్న, నేను అంతే అన్న. ఇప్పుడు ఆర్జీవి గారు పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని ఎవరో ఇమిటేట్ చేశారని చెప్పని ఆ డూపు చేసినటువంటి పవన్ కళ్యాణ్ అతనికి థ్రెట్ కాల్స్ కొట్టారు పవన్ కళ్యాణ్ అభిమానులు. ఏది పవర్ స్టార్ సినిమాలో పవన్ కళ్యాణ్ని డూప్ని చూశారు కదా. అక్కడ అతను ఏంటి, అక్కడ మనం ఆలోచించాల్సింది, అతను ఒక కళాకారుడు, పవన్ కళ్యాణ్ పోలికల నుండి కళాకారుడు, అతను చేస్తాడు. అక్కడ అతను యాజ్ ఏ ఆర్టిస్ట్, నేను పవన్ కళ్యాణ్ గారికి డబ్బింగ్ చెప్తున్నాను, అరే నేను వాయిస్ యాక్టర్, అది మా పని, మా వృత్తి. అట్లనే మేము పవన్ కళ్యాణ్ గారికి యాంటీ కాదు, ఆర్టిస్ట్ని ఆర్టిస్ట్గా చూసుకునే వంటి జ్ఞానం, ఆలోచన విధానం అభిమానులకు కానీ రాజకీయ అభిమానులు ఫాలోవర్స్కి కానీ ఉంటే సినిమాని సినిమాలాగే చూడాలి, సినిమాని సినిమాలాగానే చూడాలి, ఆర్టిస్ట్ని ఆర్టిస్ట్గానే చూడాలి, dubbing artist, mimicry artist, mimicry ఆర్టిస్ట్గానే చూడాలి తప్ప ఇది ఎవరిని ఉద్దేశించో ఎవరిని అట్లా అనుకుంటే అన్ని పార్టీలకి నేను, నాకు ఈ టైంలో నేను మొన్న తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాయిస్ ఓవర్లు ఇచ్చాను, మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వాయిస్ ఓవర్లు ఇచ్చాను, బీజేపీకి వాయిస్ ఓవర్లు ఇచ్చాను, ఎమ్మెల్యేలకి ఎంపీలకి సంబంధించి క్యాండిడేట్స్కి ఎన్నో ఇచ్చాను.
అది అభిమానులకు చెప్పండి.
అంతే, ఎవరికి ఇచ్చినా చేస్తాను అట్లా.
ఓకే, సరే, పొలిటికల్గా చాలా పెద్ద చర్చ నడిచింది.
ఆ చర్చ జరిగింది.
సో మీ గురువు గారిని ఇంతకు ఎన్నిసార్లు గెలిచారు? రామ్ గోపాల్ వర్మ గారిని ఎన్నిసార్లు వోట్కా?
షేర్ అసలు ఎప్పుడు కూడా గురువు గారు పర్సనల్ ఇంటరాక్ట్ అవ్వరు నాతోటి.
మీ ఆరాధ్య దైవం కదా
అయ్యో గురువు కాదు, బాస్, my boss.
Boss, అదే బాస్ is back అన్నట్లు.
బాస్ అంతే. పనిచ్చి డబ్బు ఇచ్చి అన్నం పెట్టాడు ఎప్పుడు బాస్ మాకు, అట్లానే బాస్ ఆర్జీ.